హాయ్ అండి, welcome back. ఇంకా మనం వచ్చేసిన ఈ బాండీలు చూసారా, ఇవి ఇనప బాండీలు. రకరకాల అంటే చిన్న బాండీ కాడి నుంచి పెద్ద బాండీ వరకు ఫోటోనే. ఇక్కడ వచ్చేసి మనకి మట్టితో చేసిన రకరకాల వస్తువులు అనమాట. అయితే ఆ ప్లేస్కి మనం దిగడానికి లేదు, కిందకి బోర్డులు పెట్టున్నాయి, ఎక్కడ దిగడానికి లేదు, don't touch it అని బోర్డులు అయితే పెట్టున్నాయి. ఇవి మనకి పూజకి సంబంధించినవి కొన్ని ఐటమ్స్. ఫైనల్లీ మనం రెండున్నర గంట ట్రై రైల్వే స్టేషన్ కాడి నుంచి రెండున్నర గంట జర్నీ చేశాక మనం ఈ ప్లేస్కి వచ్చేసాం. ఈ ప్లేస్ అయితే చాలా బాగుండిద్ది, వీడియో మిస్ కాకుండా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ వచ్చేసి చెక్క సామాను అన్నీ కూడా చేతితో తయారు చేసి, నేనేం చేశానంటే వీడియో ఆఫ్ చేసి వీడియో తీసాను అనమాట. అంటే బ్రేక్ చేసి అది ఒక్కటి మీ మిస్టేక్ చేశాను, తీసుంటే పోయేది. వచ్చేటప్పుడు తీసుకుందాం అనుకున్నా కానీ మనకు అస్సలు టైం లేదనమాట. ఇప్పుడు చూడడానికి కూడా కొంచెం గత్తర గత్తరగానే చూసాము, గత్తర గత్తరగానే వీడియో చూసా చే తీసాను అనమాట. మీకు కొన్ని కొన్ని నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అన్నీ అంటే చెప్పలేం కదా. అన్నీ కూడా ఇక్కడ చేతితో తయారు, హ్యాండ్మేడ్, మొత్తం కూడా హ్యాండ్మేడే. ఈ ఈ శిల్పాలు అనమాట ఇవి చెక్కినవి. ఇక్కడ సూర్య నమస్కారాలు చూసారు కదా, ఇవి కూడా చెక్కిని సూర్య నమస్కారాలు ప్రతి ఒక్కటి కూడా ఉంది. చూడ్డానికి బాగుంది, మనమే మనం కొనుక్కోవచ్చు కూడా, ఇక్కడ అమ్ముతున్నారనమాట. ఈ పని ఇవన్నీ కూడా హస్తకళలు అంటారు కదా, చేతి వృత్తులు. ప్రతి ఒక్కటి కూడా హ్యాండ్మేడ్, చేతితో తయారు చేసినవి. వాల్ హ్యాంగింగ్స్ కానీ, షోకేజ్లో పెట్టుకోవడానికి రకరకాల పెయింటింగ్స్, ఇవి వీటిని చేపల్లాగా అట్లా ఉంటే వాటి మీద పెయింటింగ్. ఇక్కడ వచ్చేసి అంత మట్టి సామాన్, మట్టితో తయారు చేసిన కుండలు, ప్రముదులు, గవ్వలతో తయారు చేసినవి ప్రతి ఒక్కటి కూడా చాలా అంటే చాలా బాగుంది. మనకి చూడ్డానికే ఎక్కువ ఇక్కడ వన్ డే ఫుల్ డే గడిపితే కానీ మనం ఇక్కడ చూసాము అని అనిపించదు అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి రాళ్ళతో తయారు చేసినవి రోళ్ళు, రకరకాల రోళ్ళు అయితే ఉన్నాయి. కొన్ని కొన్ని అల్లికలు ఉన్నాయి. ఇంకా హ్యాండ్మేడ్ ప్రతి ఒక్కటి కూడా, బ్యాంగిల్స్ కూడా హ్యాండ్మేడ్ అనమాట. ఇవి మట్టి సామాన్ అని చెప్పాను కదా అవి. ఇంకా జ్యువెలరీ, జ్యువెలరీకి సంబంధించి కూడా ఇవన్నీ హ్యాండ్మేడ్. ఫస్ట్ స్టార్టింగ్లో వీడియో చూసాను చూచాను కదా, మనకి టికెట్ తీసుకున్నాక లోపలికి వచ్చేటప్పుడు ఇవన్నీ కూడా కొన్ని ఐటమ్స్ షోకేజ్లో పెట్టినట్టు పెట్టారనమాట, అద్దాల్లో పెట్టున్నారు. నేను అక్కడ వీడియో షూ అంటే వర్కర్స్ ఉన్నారు, ఏమన్నా అంటారేమోనని నేను వీడియో తీయలేదు. ఇవన్నీ కూడా చిన్న చిన్న క్లాత్స్, చిన్న చిన్న క్లాత్స్ కట్ చేసి కారుల్లాగా బొమ్మల్లాగా రకరకాలుగా పెట్టారనమాట. మనం లోపలికి వచ్చాక ఫస్ట్ ఎంట్రీ, ఇది స్టార్టింగ్ ఫస్ట్ హౌస్ అనమాట. chettinadu house అంట. chettinadu house చూసారు కదా, పైకప్పు ఎలా ఉందో. ఒక దర్వాజా, ఇది ఒక ఇంటికి మనకి చెక్క సామాను వచ్చేసింది ఒక దర్వాజాతో. మేము రావటం రావటం అందరం మామూలుగా వచ్చేసాము, ముగ్గేసుకున్నారు కదా, అది తొక్కామని పాపం ఆమె వచ్చి వాళ్ళ భాష మన భాష ఆమెకు అర్థం కాదు, వాళ్ళ భాష మనకు అర్థం కాదు. చిట్టినాడు అంటే ఏంటంటే అవి సన్నగా ఇట్లా సార్ల సార్లుగా ఉంది అదంట.
ఇక్కడ బయట అంతా కూడా అరుగులు కానీ ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. దూలాలు చూసారు చూసారా ఎంతంతలా ఉన్నాయో. అలానే బయట భోషాణం కూడా పెట్టుంది, పెద్ద భోషాణం. ఈ ఒక్క దూల మనిషి ఇలా పట్టుకున్నా కూడా చాలు, పై కప్పు కానీ మొత్తం కూడా పాతకాలపు, చాలా అంటే చాలా ఓల్డ్. ఇంకా చాలా ఉంది, వీడియో మిస్ కాకండి. నెక్స్ట్ వీడియో కొంచెం పెద్దది పెడతాను, ఇదైతే చిన్నదే పెడుతున్నాను. మొత్తం కూడా ఈ ప్లేస్ ఇక్కడ నాకైతే కొంతసేపు స్పెండ్ చేయాలనిపించింది. ఇలా అరుగుల మీద కూర్చొని మనం పాత సినిమాలు, ఓల్డ్ సినిమాల్లో చూస్తుంటాం ఇలాంటి ఇలాంటి హౌసెస్, కానీ రియల్గా చూడడం ఎంత లక్కో కదా. నాకైతే అదే అనిపించింది. ఇక్కడ ఫారినర్స్ చాలామంది ఫారినర్స్ ఇంకా చూడ్డానికి అనమాట. ఈ ప్లేస్ మొత్తం కూడా పర్యాటక ప్రాంతం, అది మనకి ఎక్స్ప్లెయిన్ సరిగ్గా రాదనమాట. పర్యాటక ప్రాంతము ఏదో అంటారు కదా, అట్లానే ఇది లోపలికి ఎంట్రీ స్టార్టింగ్ రాగానే ఒక సైడు ఇలా పెట్టుందనమాట. అంటే లెక్కలు చూస్తారు కదా, ఏమంటారో మనకు ఐడియా లేదు. లెక్కలు చూ పాత సినిమాల్లో బాస బట్టలు వేసుకొని ఇక్కడ టేబుల్ ఈ బల్ల మీద రాసుకుంటూ లెక్కలు చూసుకుంటూ డబ్బులు పెట్టుకోవడానికి దీన్ని ఏమంటారు, లాకరో ఏదో అంటారు కదా, పాతకాలపుది అనమాట. ఒక అతను ఫోటో పెట్టుంది. అతను ఇక్కడ పనిచే ఈ హౌస్లో ఇక్కడ ప్లేస్లో ఉండేవాడేమో నా అభిప్రాయం. ఇట్లానే ఇటు సైడు ఇద్దరు లేడీస్, ఒక పాప ఒక పెద్ద ఆవిడ, ఇద్దరు కూర్చొని ఆట, గుజ్జునగుళ్ళో అంటారు బీరువా ఉంది, బయట కూర్చొని చక్కగా ఆడుకుంటున్నారు. ఇట్లా అడ్డాలు కట్టేసి ఉన్నాయి అనమాట. మనం అప్పుడు కూర్చోడానికి కూడా అలౌ లేదు, వెళ్ళిపోవాలి, చూసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇంకా మనకి దర్వాజా కూడా చాలా హైట్ తక్కువ ఉంది. లోపలికి ఎంట్రీ అనమాట. ఒక రూమ్లోకి ఒక రూమ్లోకి వస్తున్నాము. ఇక్కడ ఒక గోడలోనే ఒక కొండలా ఉంది. ఇదైతే మనకేం అర్థం కాలేదు కానీ ఇక్కడ తాళపత్ర గ్రంథాలు, తాళపత్రాలు అంటారు కదా, అవి పెట్టున్నాయి. తర్వాత పక్కన ఒక తాళం లాంటిది పెట్టుంది. ఈ కిటికీస్ కానీ ఇంకా ఇక్కడ కొన్ని చిత్రపటాలు అనమాట. పాత పాతవి ఉంటారు కదా, ఓల్డ్, మామూలుగా బయట కూర్చొని పెద్దవాళ్ళు మాట్లాడుకుంటుంది, పేపర్ చూస్తుంది, అలాగా కల్చర్, ఓల్డ్ కల్చర్ అనమాట, బాగా ఓల్డ్ కల్చరు. అలానే ఇక్కడ ఉన్న ప్రతి వస్తువు కూడా ఓల్డ్, ఎప్పుడో మన తాత ముత్తాతల నాడు వాడిన పరికరాలు అనమాట. వీణ వీణ ఇక్కడ చూసారా, పైన ఫోటో చూస్తాను, తయారు చేస్తున్న అతను అనమాట. వీణ, ఇంకా వాయిద్యాలు ఉన్నాయి రకరకాలు మనం చూడండి. ఈడేమో పాదుకులు పెట్టున్నాయి. అలానే ఇక్కడ ఒక శిల్పం, పైన ఒక దేవుడి ఫోటో. ఇంకా ఇవన్నీ కూడా రకరకాల దేవుళ్ళు, ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కో రకంగా ఉంటారు కదా. ఇక్కడ మ్యారేజ్ మ్యారేజ్ ఫోటో పెట్టారు, ఒకళ్ళది పెళ్లి జరుగుతున్నట్టు. అట్లానే కలిశాలు పెట్టారు, నాలుగు కలిశాలు పెట్టి మధ్యలో ఒక బిందె లాంటిది. ఇక్కడ మనం చూసే రూమ్స్ని బట్టేసి ఇవి దానికి సంబంధించిన చిత్రపటాలు, అలాగే ఆ ప్లేసుకు సంబంధించి దేవుళ్ళు అనమాట. రహదారులు అంటే రోడ్లు, రకరకాల రోడ్లు ఉన్నాయి. అవి కూడా చిత్రపటాలు. ఇవి చూసారా, చాటలు, బుట్టలు అల్లిని అల్లుతారు కదా చేత్తో, కుండలు, రోళ్ళు, రోలు, ఇంకా మళ్ళీ తిరగలి, తాటి చెట్టుతో తయారు చేసిన కొన్ని పరికరాలు ఉన్నాయి. ఇది వచ్చేసి దేవుడికి సంబంధించి, నాకు పర్టికులర్గా ఏ దేవుడికి వాడతారో తెలీదు. మనం సినిమాలో చూస్తుంటాం కదా జనరల్లీ, అట్లానే దేవుడికి సంబంధించి వాయించే వాయిద్యాలు, అలానే దేవుడి విగ్రహాలు. ఇక్కడ కొన్ని వాయిద్యాలు ఉన్నాయి. ఇక్కడ ప్లేస్ అయితే ఇలా పెట్టారు. నాకు ఇదైతే కొంచెం అర్థం కాలేదు కానీ ఒక శాల్వా, అలానే చిత్రపటాలు ఇంకా కొన్ని ఉన్నాయి, వాయిద్యాలు, కొన్ని పరికరాలు. అంటే వాళ్ళు వాయిద్యాలే కాదు కొన్ని ఇవి నేనేమనుకుంటున్నానంటే అక్కడ ఫొటోస్ చూసి అడవుల్లోకి వెళ్ళేవాళ్ళు కదా, అడవుల్లోకి వెళ్తా జంతువుల్ని భయపెట్టడానికి కొన్ని వాయిద్యాలు, అక్కడ వాడే పరికరాలు. ఈ ఫోటోల్లో వాళ్ళు వాడిన వస్తు, ఈ ప్రతి వస్తువు వాడిన సంబంధించిన ఫొటోస్ ఉన్నాయి. ఇక్కడ అడవిల్లో, ఫారెస్ట్లో ఇక్కడ వాళ్ళు ఫుడ్ వండుకుంటున్నట్టు, ఇది పెట్టి ఏదో కొడుతున్నట్టు, అంటే ఒక సుత్తిలాగానో ఎలానో వాడినట్టు, జలపాతాలు, ఇవన్నీ కూడా ఫొటోస్ పెట్టున్నాయి. మనం దగ్గరికి వెళ్ళి తీయడానికి ఇట్లా అడ్డు కట్టేసి ఉన్నాయి అన్నమాట. ఇక్కడ చూసారు కదా, మనం మెయిన్ దర్వాజా చూసాం. ఇది ఇంకోటి, ఇంకొక వాకిలి. అట్లానే ఒక వాకిలి నుంచి లోపలికి వచ్చాం, మళ్ళీ నెక్స్ట్ ఇంకొక వాకిలి నుంచి బయటకు వెళ్తున్నాం. ఇలా బయటకు వచ్చాక మనకి ఎంట్రన్స్లోనే కనిపిస్తుంది అనమాట. బయట చూసారా, ఈ ప్లేస్ని వరండా అంటారో ఇంకేదన్నా పదాలు పలుకుతారో మనకు తెలియదు. చుట్టూ రూమ్స్ ఉన్నాయి మనకి. పెద్ద ఈ మధ్య సీరియల్స్లో కానీ లేదంటే ఓల్డ్ పాతకాలపు సినిమాల్లో అయితే చూస్తుంటాం ఇలాంటి హౌసెస్ అయితే. చూడ్డానికి అయితే చాలా బాగుంది. బయట క్లైమేట్ కూడా ఇంట్లో ఉండే ఎంజాయ్ చేయొచ్చు అనమాట. చాలా నాకైతే చాలా బాగా నచ్చింది ఇలాంటి హౌస్ నేను ఫస్ట్ టైం చూడడము. మీలో ఎంతమంది ఇలాంటి హౌస్ రియల్గా చూసారో కామెంట్ చేయండి. ఇక ఇక్కడ మనకి వాటర్ స్టోర్ చేసుకోవడానికి అనుకుంటే ఇలా పెట్టున్నాయి బిందెల్లాగా, అంటే గంగాళాలు అంటారు కదా, వాటర్ పోసుకొని పెట్టుకొని ఇక్కడ వాడుకోవడానికి కానీ లేదంటే బయట నుంచి వచ్చి కాళ్ళు కడుక్కోవడానికి కానీ చూపిస్తుంటారు కదా పాత సినిమాల్లో. అలాగా ఇదిగో చూడండి, నాకు నడుంకి పైకి ఉన్నాయి అన్నమాట. ఇది వచ్చేసి నడుం దాకా ఉంది, అది వచ్చేసి మూత కూడా ఉంది కదా, ఇంకొంచెం పైకి ఉంది. బాగుంది ఇదంతా, ఈ ప్లేస్ అంతా కూడా నాకు చాలా బాగా నచ్చింది. నెక్స్ట్ వీడియోలో చూడండి ఇంకా.